సమస్య 69. ఎందుకు దైవనామస్మరణం?
మా అమ్మమ్మ కావిడ ఎప్పుడూ పెదిమలాడిస్తూ రామా అనో కృష్ణా అనో అంటుంటుంది. మా ఇంటి ఎదుటాయివ చేతిలో ఒక తులసిమాల పెట్టుకుని పూనలు లెట్టేస్తుంటాడు. ఎవరిన్ని మాట్లాడుకున్నా పట్టించుకోడు. వీళ్లకేమైనా పిచ్చా? ముసలితనంలో ఇలాంటి లక్షణాలు వస్తుంటాయా?
అవశ్య చేతాః సతతం యో మాం స్మరతి నిత్యసః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తన్యయోగినః.
అలా మనమనుకుంటే మనదే పిచ్చవుతుంది. ముసలితనంలో అందరికీ అలాంటి లక్షణాలు రావాలని లేదు. వృద్ధాప్యానికి దైవస్మరణకు సంబంధం లేదు. క్షణక్షణం సంభవిస్తున్న అనేక పాపాలను మూటగట్టుకోకుండా వాళ్ళు వివేకంగలవాళ్లు కాబట్టి ఎల్లప్పుడూ భగవంతుని స్మరించుకుంటున్నారు. అది మొదట చాలా కష్టమైనా చేయగా చేయగా చాలా సులభమవుతుంది. అలా నిత్యం తనము స్మరించే భక్తునికి భగవంతుడు చేరువలో ఉంటాడు. అన్ని ఇబ్బందుల ముంచి కాపాడతాడు. చిట్ట చివరకు మోక్షాన్ని కూడా ఇస్తాడు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.